M news కి స్వాగతం. MANDAPETA రైతుబజారు వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం కావడంతో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పిచ్చుకరాజు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పట్టణానికి చెందిన బుల్లి వెంకట సాయిదుర్గారెడ్డి కుటుంబ సభ్యుల సహకారంతో ఆలయం వద్ద ఆలయ సేవకులు బండారు కామరాజు తమ ఆలయ కమిటీ సేవకులతో కలిసి 400 మందికి అన్నదానం నిర్వహించారు. MANDAPETA పట్టణం రైతు బజారు వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం కావడంతో ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ఆలయ అర్చకులు ఆలయ పిచ్చుకరాజు ఆధ్వర్యంలో అమ్మవారికి వేకుజామునే వివిధ అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అమ్మవారి దర్శనం కల్పించారు. అనంతరం మహిళలచే కుంకుమ పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకొని పూజలు చేసి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఆలయం వద్ద MANDAPETA పట్టణానికి చెందిన బుల్లి వెంకటసాయి దుర్గారెడ్డి కుటుంబ సభ్యుల సహకారంతో ఆలయ కమిటీ సభ్యులు బండారు కామరాజు సమక్షంలో ఆలయ సేవకులతో కలిసి 400 మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు.
నమః. శ్రీ విజయదుర్గాదేవి నమో నమః. శ్రీ రైతు బజార్ దగ్గర ఉన్న అమ్మవారి సన్నిధానం మందు ప్రతి శుక్రవారం కూడా 400 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ప్రతి శుక్రవారం ఉదయం అమ్మవారికి పంచామృత అభిషేకము, అనంతరం వచ్చే భక్తులందరికీ తీర్థప్రసాదాలు పంచిపెట్టడం జరుగుతున్నది. అలాగే మధ్యాహ్నం 12:30 నుంచి 400 మందికి భక్తులు ధనసాగరాలతో చాలా చక్కగా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. అలాగే సాయంత్రము 7 నుంచి 9 వరకు కూడా భజన కార్యక్రమం చేయించడం జరుగుతున్నది. ఈ భజన కార్యక్రమం చేయించేవారు వీర బొల్లి వెంకట సాయి దుర్గారెడ్డి గారి కుటుంబ సభ్యులు ప్రతి వారము కూడా అమ్మవారి సన్నిధానం ముందు భజన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు మధ్యాహ్నం అన్నదానం నిమిత్తంగా ఆకుల సీని గారి కుటుంబ సభ్యులు అమ్మవారికి అన్నదానంలో పూరి అన్నదానానికి సహకరించడం జరిగినది. ఆర్యనీయ కుటుంబాన్ని శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి విజయపదంగా నడిపించాలని మరీ మరీ కోరుతున్నాం. అలాగే అమ్మవారి ఆలయంలో జరిగే అన్నదానానికి ప్రతి ఒక్కరూ సహకరించి అమ్మవారి అనుగ్రహం పొందుతారని మరీ మరీ కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.